ట్రైనర్. ఈ వీడియోలో వచ్చి మనం గూగుల్ మ్యాప్స్‌లో మన బిజినెస్ లిస్ట్ అయిన తర్వాత దానికి SEO ఎలా చేయాలనే దాని గురించి మాట్లాడుకుందాం. So, what exactly is the meaning of SEO అంటే local SEO, Google Maps SEO అని కామన్‌గా మనం ఫ్రీక్వెంట్‌గా ఈ పదాలు వింటూ ఉంటాం. సో, దాని మీనింగ్ ఏంటంటే న్యాచురల్‌గా ఎటువంటి పెయిడ్ మెథడ్స్ వాడకుండా మన బిజినెస్‌ని గూగుల్ మ్యాప్‌లో టాప్ ర్యాంకింగ్ ఎలా తీసుకురావాలి యూజింగ్ ఆర్గానిక్ మెథడ్స్ అనే దాన్ని మనము Google Maps SEO అంటున్నాం. సో, Google Maps SEO చేయాలంటే కొన్ని సర్టెన్ రూల్స్, రెగ్యులేషన్స్ అండ్ కొన్ని మెథడ్స్ ఉంటాయన్నమాట. ఆ మెథడ్స్ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సెకండ్ ఏంటంటే ఈ వీడియో కన్నా ముందు నేను 2 వీడియోస్ చేశాను. ఫస్ట్ వీడియో వచ్చి introduction to Google Maps. Second video వచ్చి what is the procedure of listing your business on Google Maps. ఆ వీడియో చూడకపోయింటే ప్లీజ్ ప్లేలిస్ట్‌లో వెళ్ళి ఫస్ట్ ఆ వీడియో చూసి మళ్ళీ ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో again what we are discussing is me business Google మ్యాప్స్‌లో list అయిపోయిన తర్వాత, అంటే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎలా ఇంటర్ఫేస్ ఉంటది, ఆ ఇంటర్ఫేస్‌ని ఎలా యాక్సెస్ చేసుకోవచ్చు అండ్ ఆ ఇంటర్ఫేస్ యూజ్ చేసుకొని మనము మన బిజినెస్‌ని గూగుల్ మ్యాప్స్‌లో ఎలా టాప్‌లో ర్యాంక్ తీసుకురావాలనే దాని గురించి కంప్లీట్ వీడియో అనమాట. సో, వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సింపుల్‌గా మీరు గూగుల్ my business అని సెర్చ్ చేసి ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ వస్తది. Get listed on Google Maps అని. ఇది ఫస్ట్ టైం మీరు చేసేటప్పుడు ఈ గెట్ లిస్టెడ్‌కి వెళ్తాం. కానీ ఆల్రెడీ మీ బిజినెస్ వెరిఫై అయిపోతే, అంటే 2 రకాల వెరిఫికేషన్ ఉంటుందని మాట్లాడుకున్నాం ప్రీవియస్‌గా. ఒకటి మొబైల్ వెరిఫికేషన్, ఇంకొకటి వీడియో వెరిఫికేషన్స్. సో, ఆ వెరిఫికేషన్ సక్సెస్‌ఫుల్ అయిన తర్వాత ఇక్కడ మీరు కింద చూసుకుంటే మీ బిజినెస్ ఇలా కనిపిస్తుంది అనమాట. అంటే గూగుల్ my business అని మీరు సెర్చ్ చేస్తే వెరిఫికేషన్ తర్వాత ఇక్కడ మీరు your business profile అని ఇక్కడ ఉండి, సో ఇక్కడ ఈ టిక్ మార్క్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ హాట్ బైట్ కెఫే అనేది నా బిజినెస్ పేరు. సో ఇక్కడ టిక్ మార్క్ కనిపిస్తుందా? ఈ టిక్ మార్క్ మీనింగ్ ఏంటంటే నా బిజినెస్ సక్సెస్ఫుల్ గా వీడియో వెరిఫికేషన్ అయిపోయింది అండ్ గూగుల్ తరఫున అన్ని వెరిఫికేషన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గూగుల్లో ఎవరైనా, గూగుల్ మ్యాప్స్లో ఎవరైనా హాట్ బైట్ కేఫే అని సర్చ్ చేస్తే నా బిజినెస్ వాళ్ళు కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ టిక్ మార్క్ లేదంటే వెరిఫికేషన్ అవ్వలేదన్నమాట. సో టిక్ మార్క్ కాకుండా ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా ఎల్లో కలర్ సింబల్ మీకు ఇక్కడ కనిపిస్తే వెరిఫికేషన్ is still pending అనమాట. సో టిక్ మార్క్ అయిపోయింది. దీని తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ can you see something called view profile. ఈ వ్యూ ప్రొఫైల్ మీద మేము క్లిక్ చేయాలి. చేసిన తర్వాత this is how your interface looks. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూసుకుంటే you have something called your business on Google and ఇక్కడ టిక్ మార్క్ ఉంది. So it basically means the business is verified. Second వచ్చి you can see something called edit profile. Okay, when I click on edit profile, ఇక్కడ నా బిజినెస్కి సంబంధించిన అన్ని details that can be about my business, business contact details, business exact location, business working hours and also ఏదైనా అడిషనల్ డీటెయిల్స్ నేను ఫిల్ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం, అబౌట్ సెక్షన్ ఏం పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ first thing is business name. ఇక్కడ ఎగ్జాక్ట్గా మీ బిజినెస్ నేమ్ ఏదైతే ఉందో ఆ బిజినెస్ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బిజినెస్ నేమ్ మీరు ఏదైనా మన ఇనిషియల్ స్టేజెస్‌లో ఎప్పుడైతే లిస్టింగ్ ప్రాసెస్‌లో మీరు ఏదైనా తప్పు చేసుంటే ఆ బిజినెస్ నేమ్ ఒకవేళ ఎడిట్ చేసుకోవాలంటే you can click here and you can edit. Then we have something called business category. Okay. Business category ఇక్కడ కెఫే అని ఉంది. అంటే నా బిజినెస్ కెఫేకి సంబంధించింది కాబట్టి నేను ఇక్కడ కేటగిరీ కెఫే పెట్టుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా జెరాక్స్ షాప్ ఉన్నింది అనుకోండి, ఇక్కడ మీరు ఇంటర్నెట్ సర్వీసెస్ అని పెట్టుకోవచ్చు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏదైనా జ్యువెలరీ షాప్ ఉందనుకోండి, ఇక్కడ మీరు జ్యువెలరీ స్టోర్ అని పెట్టుకోవచ్చు. ఏదైనా ఈ కామర్స్ వెబ్సైట్ ఉందనుకోండి, ఇక్కడ ఈ కామర్స్ పెట్టుకోవచ్చు. సో కేటగిరీ అనేది మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేయాలి. సో ఒకవేళ ఇక్కడ కేటగిరీ తప్పు సెలెక్ట్ చేస్తుంటే ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని మీ కేటగిరీ ఏది ఉందో ఆ కేటగిరీ అనేది you can choose. You can basically directly search అనమాట. కెఫే అంటే cafe, restaurant, multiple options అనేది మనకు కనిపిస్తుంది. Then we have something called description. ఇక్కడ మీకు డిస్క్రిప్షన్ కనిపిస్తుందా? సో ఈ డిస్క్రిప్షన్లో ఏంటంటే what exactly is your business, goods ఏంటి, సర్వీసెస్ ఏంటి, అండ్ జస్ట్ బ్రీఫ్గా explain about your business here ఈ డిస్క్రిప్షన్ పార్ట్లో. సో ఇక్కడ మనం క్లిక్ చేసి ఇక్కడ నేను ఆల్రెడీ టైప్ చేశాను, మీకు ఇక్కడ బ్లాంక్ ఉంటుంది అనమాట. So what you have to do, you have to click on this icon. ఇక్కడ ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి you have to write the description of your business under 750 words. ఒకవేళ బై ఛాన్స్ మీకు అంత మంచిగా ఇంగ్లీష్ కంటెంట్ రైటింగ్ రాకపోతే what you can do is chat GPT నుంచి జనరేట్ చేసుకోవచ్చు. సో సింపుల్గా చాట్ జీపీటీకి వెళ్ళి okay, write 750 words SEO friendly Google Maps description for my cafe named after Hot Bite. ఇలా సింపుల్గా టైప్ చేసి మీరు ఒకవేళ ఇక్కడ సెండ్ కొట్టారనుకోండి, with in fraction of seconds మనకి చాట్ జీపీటీ ఒక అట్రాక్టివ్ SEO friendly description అనేది ఇస్తుంది. So what you have to do, you have to simply copy. ఎక్కడ వరకు మీకు నచ్చుతుందో అక్కడ వరకు మీరు కాపీ చేసుకొని you have to go and you have to paste here. So ఇలా సింపుల్గా without using much of brain you can use AI tool like ChatGPT for writing a description. దాని తర్వాత you have something called opening date. ఒకవేళ మీరు కొత్తగా లిస్ట్ అయి ఉంటే ఇక్కడ ఓపెనింగ్ డేట్ అనేది అడుగుతుంది. So you can mention, for example listing ఈరోజు అయిందనుకోండి, ఒక 2-3 డేస్ పోస్ట్ డేటెడ్ మీరు పెట్టేసుకోవచ్చు. ఈరోజు 16th of August కదా, సో నేను 25 ఆగస్ట్ అనేది డేట్ పోస్ట్ డేటెడ్, ఒక 10 డేస్ తర్వాత ఓపెనింగ్ డేట్ పెట్టాను. సో ఇక్కడ మీరు కూడా 2 days, 3 days or 1 week you can keep opening date ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. Then you have something called phone number. అంటే ఇక్కడ you can basically type the phone number which is which people can call on. ఇక్కడ if you just click on this edit button and add the phone number, కస్టమర్ మీకు డైరెక్ట్‌గా కాల్ చేసి ఇక్కడ మీకు చూసుకుంటే ఏదైనా గూగుల్ మ్యాప్స్‌లో ఇక్కడ కాల్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటది. ఆ కాల్ ఆప్షన్ మీద కొడితే డైరెక్ట్‌గా మీరు వాళ్ళతో మాట్లాడొచ్చు. సో, ఇక్కడ you can just add the call option. మీకు ఏదైనా వెబ్‌సైట్ ఉంటే ఆ వెబ్‌సైట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సింపుల్ ఇక్కడ the edit మీద క్లిక్ చేసి మీ బిజినెస్ వెబ్‌సైట్‌ని ఇక్కడ కాపీ పేస్ట్ చేశారనుకోండి, it will be added. And వాళ్ళకి let me show you Google Maps. Google మ్యాప్స్‌లో ఎలా ఉంటదంటే, ఇంకా నేను నియర్ బై రెస్టారెంట్ అని టైప్ చేస్తే, so for example let's take this. ఇక్కడ మీకు ఈ కాల్ ఆప్షన్ వస్తుంది కదా! ఈ కాల్ ఆప్షన్‌లో మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్‌గా ఆ రెస్టారెంట్ ఓనర్‌తో మాట్లాడొచ్చు. ఆ ఆప్షన్ ఎక్కడ? ఇక్కడ దొరుకుతది. రైట్? నెక్స్ట్ ఈ వెబ్‌సైట్ ఉంది కదా! ఈ వెబ్‌సైట్ కూడా ఒకవేళ ఏదైనా మంచి రెస్టారెంట్ గాని, లేదంటే మంచి బిజినెస్ సంబంధించింది ఇక్కడ మీకు ఈ పర్టిక్యులర్ ప్లేస్, ఈ డైరెక్షన్ పక్కన వెబ్‌సైట్ అని వస్తది. ఆ వెబ్‌సైట్ ఆప్షన్ రావాలంటే మీరు ఇక్కడ బ్యాక్ ఎండ్‌లో you have to click on website. Okay. Then location ఉంది. లొకేషన్ ఇక్కడ మీరు ఏం చేంజ్ చేయకండండి. సో, లొకేషన్ అనేది ఆటోమేటిక్‌గా ఏదైతే కరెక్ట్‌గా మీరు వెరిఫికేషన్ అయ్యి ఉంటే లొకేషన్ అనేది కరెక్ట్‌గా తీసుకుంటది. ఫాలోడ్ బై ఇక్కడ బై చాన్స్ మీరు ఇక్కడ ఏదైనా అడ్రెస్‌లో ఏదైనా మీరు తప్పు టైప్ చేసుంటే ఇక్కడ మీరు you can basically edit this. ఇక్కడ ఎడిట్ చేసుకొని you can edit the business details. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫ్లాట్ నంబర్ 304 ఉంది. కానీ ఫ్లాట్ నంబర్ మీది 305 అనుకోండి. బై మిస్టేక్‌లీ మీరు 304 కొట్టారు. సో, మీరు ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ చేయొచ్చు. లేదంటే ఫ్యూచర్‌లో మీరు వేరే అదే ప్లేస్‌లో వేరే బ్లాక్‌కి మారారు. అలాంటప్పుడు ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ 304 బదులు 204 పెట్టుకోవచ్చు. అలా ఓకేనా? Next we have something called service area. Service area basically meaning ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను అమీర్పేట్‌లో నా కెఫే ఉంది. సో, అమీర్పేట్ నుంచి నేను ఏ ఏ డిస్టెన్స్ అంటే మేజర్‌గా నా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా కెఫేకి ఏ లొకేషన్స్ నుంచి కస్టమర్స్ వస్తారు, ఏ ఏరియా కస్టమర్స్ ఇంట్రెస్టెడ్ ఉంటారు అండ్ నేను ఏ ఏరియాలో సర్వీసెస్ ఇవ్వగలుగుతాను అనే దాన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సర్వీస్ ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ నేను అమీర్పేట్ కాబట్టి Begumpet, Panjagutta, Sanjeev Nagar, ECIL, ఆ స్ట్రెచ్ మొత్తం టిల్ ఉప్పల్, అలా నేను ఒక 20-30 లొకేషన్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేశాను. దాని తర్వాత we have something called opening hours. Opening hours అంటే మీ రెస్టారెంట్ టైమింగ్ ఏంటి, అంటే మండే రోజు టైమింగ్ ఏంటి, ట్యూస్డే రోజు టైమింగ్ ఏంటి, డైలీ టైమింగ్స్ మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ సింపుల్గా ఈ హవర్స్ మీద క్లిక్ చేశారనుకోండి, so you can mention what exactly is the hours. Okay, ఇక్కడ చూడండి నేను మండే, ట్యూస్డే, వెనస్డే అన్ని క్లోజ్ పెట్టా. ఫర్ ఎగ్జాంపుల్ నా రెస్టారెంట్ మండే ఓపెన్ ఉంది అనుకోండి, దీని మీద అన్చెక్ చేసి మండే టైమింగ్స్ ఏంటి, మార్నింగ్ 9 o'clock to 5 o'clock. ఒకవేళ బై ఛాన్స్ మీరు మండే, ట్యూస్డే, వెనస్డే అన్ని రోజులు ఓపెన్ ఉంటారు, ఓన్లీ సండే క్లోజ్ ఉన్నారనుకోండి, సో నేను సండే క్లోజ్ పెట్టేసుకుంటా. So Monday to Saturday every day it is open. Then you can click on save. ఇక్కడ 9 o'clock to 5 o'clock ఉంది. లేదు నేను ఇది 6కి మార్చుకోవాలంటే ఇక్కడ నేను 6కి మార్చుకోవచ్చు, ఇక్కడ నేను దీన్ని 6కి మార్చుకోవచ్చు. అలా నా షెడ్యూల్ అనేది నా టైమింగ్ అంటే ఓపెనింగ్ టైం ఏంటి నా షాప్ది, క్లోజింగ్ టైం ఏంటి అని I can select. Then I click and click on save.
Then we have ఇక్కడ అప్డేట్ చేసిన తర్వాత we have some additional options. అంటే మనకి డైనింగ్ ఆప్షన్ ఉందా, కిచెన్ ఉందా, సర్వీసెస్ ఉన్నాయా, is it pet friendly or what environment you belong to అన్నట్టు బేసిక్లీ అంబియన్స్ ఎలా ఉంది, అన్ని ఆల్ బేసిక్ డీటెయిల్స్ అండి. Then this you can fill yourself. So ఇవి major details in edit option, right? Edit option తర్వాత we have something called read reviews. Okay, so read reviews, photos, videos అవన్నీ I explain in the next video. Wherein next వీడియోలో what will exactly understand is how do you basically do a proper SEO part 2. అంటే ఇప్పుడు ఏదైతే ఫస్ట్ వీడియోలో, ఇప్పుడు ఈ వీడియోలో థర్డ్ వీడియోలో మనం ఏం మాట్లాడుకున్నాము, we spoke about edit profile ఎట్లా చేయాలి, రైట్? ఈ ఫోర్త్ వీడియో అంటే దీని తర్వాత వచ్చే వీడియోలో will understand ఈ మిగతా ఆప్షన్స్. అంటే read, how do you basically read your comments and negative comments మీరు ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, పాజిటివ్ కమెంట్స్ మీరు ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఫోటోస్ అండ్ వీడియోస్ ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా క్యాప్చర్ చేయాలి, పోస్ట్ ఎలా షెడ్యూల్ చేసేసుకోవాలి, రివ్యూస్ ఎక్కువ ఎలా పెంచుకోవాలని కొన్ని ఇంపార్టెంట్ స్ట్రాటజీస్ ఉన్నాయి. అవి నేను మీకు ఫోర్త్ అండ్ ఫైనల్ వీడియోలో చెప్తాను. సో మీరు ఎవరైనా previous first and second video చూడకపోతే చూడండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత ఇమీడియట్గా రేపే నేను fourth and final video I'm releasing. So ఈ 4 వీడియోస్ మీరు చూస్తే గూగుల్ మ్యాప్స్లో you can master Google Maps. And మీలో చాలా మంది they were asking, sir మేము డిజిటల్ మార్కెటింగ్ బేసిక్ నుంచి అడ్వాన్స్ నేర్చుకోవాలనుకుంటున్నాం, ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఏమైనా కోర్స్ ఉందా అని. ఎస్ అండి, మీరు కింద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా మీరు నా పెయిడ్ కోర్స్ కోసం you can enrol. వేరే నేను 3 మంత్స్లో మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు కంప్లీట్ డిజిటల్ మార్కెటింగ్ నేర్పిస్తాను, which is job oriented and also for somebody who is doing business ఈ కోర్స్ అనేది సూటబుల్ అవుతుంది. So hope you like this video. Thanks for watching.